ఈ ప్రపంచంలోనే మోస్ట్ పవర్ఫుల్ అండ్ డేంజరస్ వ్యక్తుల్లో North Korea president Kim Jong Un ఒకడు. ఇతను తన దేశంలో ఎలాంటి కఠినమైన రూల్స్ పెడతాడో మనందరికీ తెలుసు. అలాగే అమెరికా, రష్యా, చైనా లాంటి దేశాలతో ఎప్పుడెప్పుడు యుద్ధాలు చేయాలా అని పెద్ద పెద్ద న్యూక్లియర్ బాంబులు కూడా తయారు చేసుకుని ఇష్టం ఉన్నా లేకపోయినా తనకు నచ్చిన అమ్మాయిల్ని బలవంతంగా తన ప్యాలెస్ కి లాక్కొచ్చి పూటకో అమ్మాయితో గడుపుతూ ఒక నియంతలా నార్త్ కొరియాని పరిపాలిస్తున్నాడు. అయితే ఇతన్ని ప్రజలు కన్నెత్తి చూడ్డానికి భయపడే ఆ దేశంలో ఒక అమ్మాయి కిమ్ కళ్ళలోకి చూసి ధైర్యంగా మాట్లాడుతుంది. అందరి ముందే అతనితో వాదనకు దిగుతుంది. కిమ్ తో పాటు అతని రాయల్ ప్యాలెస్ లోకి వెళ్ళగలుగుతుంది. అయితే అసలు ఎవరామె? పూటకో అమ్మాయితో గడిపే కిమ్ ఎందుకని ఈమె విషయంలో సైలెంట్ గా ఉన్నాడు? స్టేజ్ మీద పాటలు పాడుకునే అమ్మాయి కిమ్నే ఎదిరించే స్థాయికి ఎలా ఎదిగింది? అసలు ఆమె కిమ్ జాంగ్ ఉన్ కి ఏమవుతుంది అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు రి sol ju. North కొరియాలో ఈమె దగ్గర మాత్రమే చేతికి లగ్జరీ హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది. అలాగే ఆమెకు ఒక ఓన్ ప్రైవేట్ జెట్ అండ్ ఒక గోల్డెన్ ప్యాలెస్ కూడా ఉంది. అయితే ఆమె ఆ దేశంలోని ఏ ఒక్క అబ్బాయితో కూడా మాట్లాడకూడదు, కనీసం వాళ్ళ వైపు తలెత్తి కూడా చూడకూడదు. అలాగే ఆమె తన ఫ్రెండ్స్ తో కూడా ఫోన్ లో మాట్లాడడానికి వీల్లేదు. ఎందుకంటే ఆమె ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ భార్య. దాంతో ఆమెకి తన భర్త తప్ప ఇంకెవరు గుర్తు రాకూడదని ఆమెకి ఇలాంటి రూల్స్ పెట్టారు. అయితే ఒకప్పుడు fashion icon and popular singer గా ఉన్న ఆమె ఈ రోజులా సైలెంట్ గా అయిపోయి ఆమె జీవితం బంగారు పంజరంలో చిక్కుకున్న ఒక చిలకలాగా మారిపోయింది. అసలు ఆమెకు ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒకసారి తెలుసుకుందాం. సౌలిజు 1980లో పియాంగ్ యాంగ్ కుటుంబంలో పుట్టింది. ఇక ఆమె తల్లి డాక్టర్ కాగా తండ్రి ఒక ప్రొఫెసర్. సౌలిజుకు చిన్నప్పటి నుంచే మ్యూజిక్ అంటే చాలా ఇష్టం ఉండడంతో ఆమెను తన పేరెంట్స్ చిన్నప్పుడే మ్యూజిక్ క్లాసెస్ లో జాయిన్ చేశారు. ఇక ఆమె ఇంట్రెస్ట్ కారణంగా ఇంట్లో ఎప్పుడు పియానోస్, వోకల్ కోర్సెస్ కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఉండేవి. సౌలిజుది ఒక మ్యాగ్నెటిక్ వాయిస్. అందుకే తన అందంతోనే కాదు తన గొంతుతో కూడా ఆమె అందరినీ ఆకట్టుకుంటూ ఉన్హాన్స్ ఆర్కెస్ట్రాలో చాలానే స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అయితే ఇలా ఒకప్పుడు ఒక మామూలు వ్యక్తిగా, సింగర్ గా ఎంతో కొంత ఫాలోయింగ్ ఉన్న ఈమె ఇప్పుడు ఆమె పేరు పలకడానికి కూడా జనాలు భయపడే స్థాయికి వెళ్ళిపోయింది. దానికి కారణం 2005లో జరిగిన ఒక సంఘటన. ఒకరోజు నార్త్ కొరియాలో ఎవరు ఎక్కువగా అందంగా ఉన్నారో అని అందమైన అమ్మాయిలకు పోటీ పెట్టాలి అని అక్కడ అధికారులు వారందరినీ తమ ప్యాలెస్ కి పిలిచారు. ఇక ఇక్కడికి సౌలిజు కూడా వెళ్లి తన స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది. అయితే అప్పుడు ఆమెకు తెలియదు తనని ఒక వ్యక్తి ముందు వరుసలో కూర్చుని చాలా క్లోజ్ గా అబ్జర్వ్ చేస్తున్నాడని. అంతే, ఇక ఆ రోజు ఆ పర్ఫార్మెన్స్ తర్వాత సౌలిజు ఎక్కడా కనపడలేదు. ఆ రోజు ఆ ప్యాలెస్ లోకి ఆమె అడుగు పెట్టింది. ఇక అంతే, ఆమె జీవితం అక్కడే ఆగిపోయింది. ఆ తర్వాత అందరూ ఆమెను చిన్నగా మారిపోయారు. అయితే ఆ తర్వాత అసలు ఆమెకి ఏమైందో కానీ సడన్ గా ఒక 7 సంవత్సరాల తర్వాత అంటే జూలై 2012లో కిమ్ జాంగ్ యున్ తన తండ్రి నుంచి దేశం యొక్క బాధ్యతలు తీసుకుంటున్న టైంలో దానికి సంబంధించి కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఇక ఆ ఫోటోలు చూసిన నార్త్ కొరియా ప్రజలు ఒక్కసారి షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ ఫోటోలో కిమ్ పక్కన సౌలిజు కూడా ఉంది. అయితే ఆమెతో పాటు ఆమె వేసుకునే డ్రెస్సింగ్ స్టైల్లో కూడా పూర్తిగా మారిపోయింది. ఎప్పుడు మంచి ఫ్యాషన్ డ్రెస్సెస్ వేసుకునే ఆమె ఇప్పుడు క్లాసిక్ ఛానల్ సూట్ మాత్రమే వేసుకుని ఉంది. అయితే ఆ ఫొటోస్ ని చూసిన అందరూ కిమ్ ఆమెను నిర్బంధించాడని అనుకున్నారు. కానీ నార్త్ కొరియా ఇంటెలిజెన్స్ చెప్పేదాని ప్రకారం కిమ్ సౌలిజుకి కొన్నేళ్ల క్రితమే పెళ్లి చేసుకున్నారు. అయితే సౌలిజు కిమ్ కి ఎలా పరిచయం అయింది, అసలు ఆమె కిమ్ దగ్గరికి ఎలా వెళ్ళగలిగింది, వీరిద్దరూ ఏమైనా లవ్ చేసుకున్నారా అని ఎన్నో ప్రశ్నలు అక్కడ ప్రజల్లో తలెత్తాయి. ఎందుకంటే కిమ్తో జీవితం పంచుకోవాలంటే అది బంగారు పంజరంలో అన్ని ఉంచి బంధించిన చిలుకలానే ఉంటుంది. ఒకసారి మీరే ఊహించండి, తిరగడానికి పెద్ద ప్యాలెస్ ఉంది కానీ బయటకు వెళ్ళకూడదు, లోపల కూడా ఎవరితో మాట్లాడకూడదు, ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేయకూడదు, ఆఖరికి ఆమె వాష్రూమ్కి వెళ్లాలన్నా అక్కడ కూడా ఆమె పక్కన సెక్యూరిటీ గార్డ్స్ ఉండాల్సిందే. అలాగే ఎప్పుడైనా ఆమె బయటకు రావాలన్నా చాలా క్లాసికల్ లుక్ లోనే రెడీ అయి రావాలి. ఇక తన హెయిర్ స్టైల్ ని కూడా ఆమె ఎప్పుడూ ఒకలా మెయింటైన్ చేయాలి. ఇలా ఆమె చివరి వరకు చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నార్త్ కొరియాలో ఒక్కసారి పెళ్లి చేసుకుంటే ఇక డైవోర్స్ తీసుకోవడం అనేది ఉండదు. అలా సౌలిజు కూడా చనిపోయేదాకా కిమ్ కి భార్యగా ఉండాల్సిందే. అయితే అక్కడ అధ్యక్షుడినే సౌలిజు పెళ్లి చేసుకుంది కాబట్టి ఆమె అక్కడ పవర్ఫుల్ లేడీ అనుకోకండి. ఎందుకంటే అక్కడ అసలైన పవర్ఫుల్ లేడీ మరొకరున్నారు. ఆమె కిమ్ ను వెనక నుంచి నడిపిస్తుంది. అలాగే ఆమెకు మాత్రమే కిమ్ పక్కన నిల్చుకునే అధికారం ఉంది. అయితే ఇంతకీ ఆమె ఎవరా అని అనుకుంటున్నారా? ఆమె Kim Jong Un sister Kim Yo Jong. ఒక్కొక్కసారి కిమ్ బదులు ఈమె అధికారులకు ఆర్డర్స్ ఇస్తుంది. కట్టుకున్న భార్య సౌలిజు కూడా లేని అధికారం కిమ్ యోజాంగ్ ఉంది. అందుకే ఆమెను కిమ్ కి సిస్టర్ మాత్రమే కాదు, ఒక సక్సెస్ఫుల్ ఉమెన్ అని కూడా అంటూ ఉంటారు. అయితే 2020లో సౌలిజుకి కిమ్ యోజాంగ్ కు మధ్యలో ఒక సైలెంట్ వార్ నడిచింది. కానీ ఈ విషయం గురించి కనీసం ప్రపంచంలో ఎవరు కూడా మాట్లాడే ధైర్యం చేయలేదు. ఇక ఒకసారి సౌత్ కొరియా నుంచి సౌలిజు కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. దాంతో ఈ రెండు దేశాల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. అయితే చేయించింది కిమ్ జాంగ్ ఉన్ కాదు, ఆయన సిస్టర్ అయిన కిమ్ యో జాంగ్. అయితే ఇది చేయించినటువంటి ఈవిడే ఈ విషయం తన మీద ఎలాంటి రూమర్స్ రాకుండా అందరినీ హెచ్చరించింది. దీంతో సౌలిజు కూడా ఏం చేయలేక సైలెంట్ అయిపోయింది. ఇక కిమ్ జాంగ్ కి ముగ్గురు పిల్లలుండగా ఈ విషయాన్ని కిమ్ చాలా సంవత్సరాల వరకు ఎవ్వరికీ తెలియకుండా దాచాడు. అయితే 2022లో జరిగిన ఒక మిలిటరీ మిసైల్ లాంచ్ ప్రోగ్రామ్ లో కిమ్ తో పాటు బ్లాక్ కలర్ కోట్ వేసుకుని అతని కూతురు చాలా కాన్ఫిడెంట్ గా నడుస్తూ కనపడింది. తన పేరు జోయార్. ఆమె నార్త్ కొరియాలోనే సీక్రెట్ గా ఒక పబ్లిక్ స్కూల్లో చదివి అక్కడి నుంచి సీక్రెట్ గా విదేశాలకు వెళ్లి అక్కడ BEd, academics, royal executive, political strategy, diploma, public speaking and horse riding, shooting, swimming and sky diving కూడా నేర్చుకుంది. ఇక ఈమె హార్స్ రైడింగ్ ఎందుకు నేర్చుకుందంటే నార్త్ కొరియాలో హార్స్ రైడింగ్ అనేది ఒక లీడర్షిప్ స్టేట్మెంట్. అయితే ఆ పాప ఇవన్నీ నేర్చుకోవడానికి ఈమె తల్లి సౌలిజునే కారణం. కిమ్ జాంగ్ ఉన్ తర్వాత ఆ వంశం నుంచి వచ్చే పవర్ఫుల్ వ్యక్తి తన కూతురే కాబట్టి సౌలిజు తన కూతుర్ని చిన్నతనం నుంచి అన్ని విధాలుగా పవర్ఫుల్ గా తీర్చిదిద్దింది. ఇవన్నీ పక్కన పెడితే కిమ్ కి అమ్మాయిల పిచ్చి చాలా ఎక్కువ. కిమ్ కనే కాదు, అతని తండ్రికి కూడా ఈ పిచ్చి ఉంది. అందుకే కిమ్ జాంగ్ తన ఎంటర్టైన్మెంట్ కోసం కొంతమంది అమ్మాయిల్ని తన మనుషులతో సెలెక్ట్ చేయించి ఒక బ్యాచ్ గా రెడీ చేసి పార్టీ లేదా ప్రైవేట్ ఫన్ కోసం వాళ్ళతో గడుపుతూ ఉంటాడు. ఇక వీళ్ళని సెలెక్ట్ చేసినప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం ఉన్నా లేకపోయినా వాళ్ళతో వెళ్లాల్సిందే, లేదంటే ఆమెతో పాటు ఆమె కుటుంబాన్ని కూడా కిమ్ మనుషులు చంపేస్తారు. దాంతో ఎంతో మంది అమ్మాయిలు కిమ్ కామానికి బలయ్యారు, కొంతమంది చనిపోయారు. ఇక కిమ్ వీళ్లతో ఎంజాయ్ చేసేటప్పుడు రూమ్స్ అండ్ ఏరియాస్ లో కెమెరాస్ లేకుండా కిమ్ చూసుకుంటాడు. అయితే ఈ విషయం కిమ్ భార్య సౌలిజుకు తెలుసు, కానీ దీని గురించి ఆమె ఎక్కడా మాట్లాడకూడదు. కనీసం భర్తను క్వశ్చన్ కూడా చేయకూడదు. ఆమెకు అతని పక్కన ఉండడానికి మాత్రమే అధికారం ఉంటుంది, అంతేకాని మరే అధికారం ఉండదు. కానీ బయటకు వచ్చినప్పుడు మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్టు అందరి ముందు యాక్ట్ చేస్తారు. ఈ విధంగా కిమ్ ని పెళ్లి చేసుకున్న సౌలిజు పరిస్థితి ఎలా ఉందంటే, కిమ్ పక్కన భార్యగా అందరికీ కనపడుతూ నవ్వుతూ ఉంది, కానీ ఆమె మానసికంగా ఎప్పుడో చనిపోయిందని చెప్పొచ్చు. అయితే ఆమెకు మిగిలిందల్లా తన పిల్లలే కాబట్టి వాళ్ళని పవర్ఫుల్ గా రెడీ చేస్తోంది. సో ఇది ఫ్రెండ్స్ కిమ్ జాంగ్ ఉన్ భార్య సౌలిజు స్టోరీ. ఈ వీడియో చూసాక ఆమె మీద మీ ఒపీనియన్ ఏంటో కామెంట్స్ లో తెలియజేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.